maagulf న్యూస్‌కు స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. ఖతార్లోకి అక్రమంగా తరలిస్తున్న దాదాపు 300 మెషిన్ గన్ బుల్లెట్లను Qatar ల్యాండ్ కస్టమ్స్ విభాగం సీజ్ చేసింది. అబూ సమ్రా బార్డర్ క్రాసింగ్ ద్వారా దేశంలోకి తరలిస్తుండగా పట్టుకున్నట్లు ప్రకటించారు. ఆపరేషన్కు చెందిన వీడియోను తమ అధికారిక సోషల్ మీడియాలో అకౌంట్లో షేర్ చేశారు. ఇందులో దాదాపు 15 పెట్టెలలో AK-47 రైఫిల్కు చెందిన 300 మెషిన్ గన్ రౌండ్లు ఉన్నాయి. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు కస్టమ్స్ అధికారులు తెలిపారు. కాగా ఈ స్మగ్లింగ్ కేసుకు సంబంధించి ఎవరినైనా అదుపులోకి తీసుకున్నారా లేదా అని ప్రకటించలేదు. రియాద్ రెసిడెన్షియల్ ఏరియాలో నాన్ పెయిడ్ మేనేజ్డ్ పార్కింగ్ మొదటి దశ ప్రారంభమైంది. ఇందులో భాగంగా ఇకపై కమర్షియల్ ఏరియాలోని పార్కింగ్ సదుపాయాలను పెంచడంతో పాటు రెసిడెన్షియల్ ఏరియాలో అనధికార పార్కింగ్ విధానాలను అడ్డుకోనున్నారు. ఇకపై మెరుగైన పార్కింగ్ కోసం డిజిటల్ రెసిడెన్షియల్ పార్కింగ్ పర్మిట్లను ప్రవేశపెట్టినట్లు అధికారులు తెలిపారు. ఇది రియాద్ పార్కింగ్ మొబైల్ యాప్ ద్వారా అందుబాటులో ఉంటుందన్నారు. ప్రారంభ దశలో అల్ ఉరుద్ పరిసర ప్రాంతాలను కవర్ చేస్తుందని, రాబోయే దశల్లో కమర్షియల్ స్ట్రీట్స్ సమీపంలోని ఇతర ప్రాంతాలకు విస్తరిస్తామని తెలిపారు. పార్కింగ్ ఉల్లంఘనలను పర్యవేక్షణకు ఆటోమేటెడ్ లైసెన్స్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాలతో కూడిన స్మార్ట్ పెట్రోల్ వాహనాలతో సహా అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఈ ప్రాజెక్టులో ఉపయోగిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. బహ్రెయిన్లో మొట్టమొదటి సోలార్ పవర్ ప్లాంట్ ప్రాజెక్ట్ ప్రారంభమైంది. బిలాస్ అల్ జజాయర్లో 150 మెగావాట్ల ప్రణాళికా సామర్థ్యంతో ఏర్పాటు చేసినట్లు ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్ అథారిటీ తెలిపింది. 2060 నాటికి కార్బన్ ఉద్గారాలను జీరో స్థాయికి తగ్గించే లక్ష్యంతో ప్రైవేట్ భాగస్వామ్యంతో సోలార్ ప్లాంట్ను అభివృద్ధి చేస్తున్నట్లు authority president His Excellency Engineer Kamal bin Ahmed Mohammed తెలిపారు. ఈ ప్రాజెక్టు పునరుత్పాదక ఇంధన ఉత్పత్తితో పాటు బహ్రెయిన్ ఇంధన భద్రతను బలోపేతం చేస్తుందన్నారు. ఈ సౌర విద్యుత్ కేంద్రం బహ్రెయిన్ జాతీయ పునరుత్పాదక ఇంధన ప్రణాళిక కింద ఒక ప్రధాన ప్రాజెక్ట్ అని, 2035 నాటికి క్లీన్ ఎనర్జీ వాటాను 20%కి పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు పేర్కొన్నారు. ఈ ప్లాంట్ దాదాపు 6,300 ఇళ్లకు అవసరమైన విద్యుత్తును ఉత్పత్తి చేస్తుందని, అలాగే ఏటా 1,00,000 టన్నులకు పైగా కార్బన్ ఉద్గారాలను తగ్గిస్తుందని అంచనా వేస్తున్నారు.
దుబాయ్లో ట్రాఫిక్ జరిమానాలపై నకిలీ డిస్కౌంట్లకు సంబంధించిన ఇటీవల స్కామ్ బయటపడిన నేపథ్యంలో dubai పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రభుత్వ సేవలకు సంబంధించిన అనధికారిక ఆఫర్ల పట్ల, ముఖ్యంగా సోషల్ మీడియా మరియు మెసేజింగ్ యాప్ల ద్వారా ప్రచారంలో ఉన్న ఆఫర్లు, డిస్కౌంట్ల పట్ల జాగ్రత్తగా ఉండాలని పోలీసులు హెచ్చరించారు. సోషల్ మీడియాలో వచ్చే ఆఫర్లు, డిస్కౌంట్లు ఒక ట్రాప్ అని డిజిటల్ రిస్క్ అడ్వైజర్ లీలా మన్సూర్ అన్నారు. ట్రాఫిక్ జరిమానాలు, వీసా ఖర్చులు లేదా సర్వీస్ ఫీజులను తగ్గిస్తామని ఆకర్షణీయమైన ప్రకటనలు ఇస్తూ మోసం చేస్తారని తెలిపారు. అధికారికంగా కనిపించే లోగోలు, అత్యవసర మెసేజ్లు, వాట్సాప్ లేదా ఇన్స్టాగ్రామ్ వంటి ప్రైవేట్ ఛానళ్లను ఉపయోగించి జరిగే స్కామ్లు పెరుగుతున్నాయని UAEకి చెందిన సైబర్ సెక్యూరిటీ విశ్లేషకుడు ఒమర్ ఖద్దూర్ హెచ్చరించారు. ఏదైనా చెల్లింపుల కోసం uae pass, అధికార యాప్లు లేదా ధృవీకరించబడిన వెబ్సైట్ల వంటి అధికారిక పోర్టళ్లపై మాత్రమే ఆధారపడాలని సూచించారు. omanలో ప్లాస్టిక్ ఫ్రీ క్యాంపెయిన్ జోరుగా సాగుతోంది. ప్లాస్టిక్ బ్యాగులపై నిషేధానికి సంబంధించి మూడవ దశను అమలు చేసేందుకు వీలుగా ఎన్విరాన్మెంట్ అథారిటీ నార్త్ అషర్కియా గవర్నరేట్లోని ఓపెన్ ఎయిర్ మార్కెట్లలో ప్లాస్టిక్ ఫ్రీ మార్కెట్ క్యాంపెయిన్ను ప్రారంభించింది. ఈ సందర్భంగా గవర్నరేట్ పర్యావరణ శాఖ డైరెక్టర్ మొహమ్మద్ అమెర్ అల్ హజ్రీ ప్లాస్టిక్ బ్యాగుల కారణంగా పర్యావరణానికి జరిగే నష్టాన్ని వివరించారు. రాబోయే రోజుల్లో ఇతర మార్కెట్లలోనూ ఈ క్యాంపెయిన్ కొనసాగుతుందని తెలిపారు. క్యాంపెయిన్ సందర్భంగా అధికారులు షాపుల ఓనర్లకు రీయూజ్ బ్యాగులను అందజేశారు. ప్లాస్టిక్ ఫ్రీ క్యాంపెయిన్కు సంబంధించిన బ్రోచర్లను పంపిణీ చేశారు. kuwaitలో భవన ఉల్లంఘనలకు సంబంధించి అధికారులు తనిఖీలు ప్రారంభించారు. పలు ప్రాంతాలలో కొనసాగుతున్న నిర్మాణ పనులను అధికారులు తనిఖీలు చేశారని హవల్లీ మున్సిపాలిటీ హెడ్ మేషారి అల్ తుర్ఖైత్ తెలిపారు. ఈ సందర్భంగా నిర్మాణ సైట్లలో మున్సిపల్ చట్టాలపై అవగాహన కల్పించారు. నిబంధనలు ఉల్లంఘించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. హవల్లీలో నిర్వహించిన తనిఖీలో 10 నిర్మాణ ప్రాంతాల్లో ఉల్లంఘనలను గుర్తించి వాటికి నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు. సహల్ అప్లికేషన్ ద్వారా చట్టాన్ని ఉల్లంఘించిన వారికి నోటీసులు పంపినట్లు అల్ తుర్ఖైత్ వెల్లడించారు.